హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నావు అని ఫేస్ కనిపించకుండా ఫోటో పెడతావేంటి అమ్మాయి అంటారా? ఇదిగోండి, ఈమె మా చెల్లి. చెల్లంటే నాకు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారనుకుంటారేమో, కాదండో, ఈ అమ్మాయి మా పిన్ని కూతురు. ఇద్దరు ఫొటోస్ పిచ్చోళ్ళు ఉంటే ఫోటోలు దిగడమే సరిపోతుంది ఫంక్షన్లో. వీళ్ళందరూ ఎవరమ్మో అనుకుంటున్నారా? మన హిందూ సాంప్రదాయం ప్రకారం ముత్తైదు బొట్టు పెట్టి పేరంటానికి పిలవడం ఆచారంగా వస్తుంది. ఆ ఆచారాన్నే పాటిస్తూ బొట్టు పెట్టడానికి వెళ్తున్నారు. ఇది స్టేజ్ డెకరేషన్ ఫైనల్ లుక్ అండి. ఇంతకు ముందు వరకు రన్ అయిన వీడియోలో ఇంకా డెకరేషన్ కంప్లీట్ అవ్వలేదు. నైట్ హాఫ్ వరకు చేసిన తర్వాత మేము మా పనుల్లో ఇంకా బిజీ అయిపోయాము. సింపుల్గా చాలా బాగుందండి డెకరేషన్. ఇంత హడావిడి జరుగుతున్నప్పుడు చేతికి మెహందీ లేకపోతే ఏం బాగుంటుంది చెప్పండి. కోన్ తీసుకురారా అని తమ్ముని షాప్కి పంపిస్తే అక్క అది కావాలా ఇది కావాలా అని ఫోన్ల మీద ఫోన్లు చేసి చివరికి వాడికి నచ్చిందే తీసుకొచ్చాడు తప్ప నేను చెప్పింది మాత్రం తీసుకురాలేదు. ఇంట్లో చెల్లెళ్ళిద్దరికి అత్తయ్యకి అమ్మకి కోన్ పెట్టి నేను కోన్ పెట్టుకోవడం కంప్లీట్ అయ్యేసరికి అర్ధరాత్రి పన్నెండు అయింది. సరేలే ఎలానో నెక్స్ట్ డే మార్నింగ్ చెల్లి బర్త్డే కదా అని ట్వెల్వ్కి లేపి విష్ చేసామండి. And she feels very happy. ఇలా మెహందీ పెట్టడం కంప్లీట్ అయిందో లేదో మా చెల్లి నిద్ర వచ్చేస్తుంది అక్క పడుకుంటాను వాష్ చేసేసుకుంటానని ఏడుపు మొదలుపెట్టింది. వాష్ చేసేసుకుంటే పండదేమో రేపు మార్నింగ్ ఎలా ఉంటుందని చాలా కంగారు పడ్డాను. కానీ చాలా బాగుందండి, ఫైనల్ లుక్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఫంక్షన్ రోజు మార్నింగ్ ఇలా రెడీ అయ్యి పూజ చేసేసిందండి. పూజ చేసిన తర్వాత అక్షంతలు వేయడానికి కూర్చోబెట్టారు. వాళ్ళ బడ్జెట్లో మంచి హాఫ్ శారీ సెలెక్ట్ చేయమని మా పిన్ని బాబాయ్ షాపింగ్కి నన్ను తీసుకెళ్లారు. సో నాకు మా చెల్లికి ఇది మ్యాచ్ అవుతుంది అనిపించి తీసుకున్నాను. మా చెల్లికి హాఫ్ శారీ మ్యాచ్ అయిందా లేదో మీరే కామెంట్ చేసి చెప్పాలి. ఇది మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ ఫోటో. మా పిన్ని, బాబాయ్, చెల్లి, తమ్ముడు. మా నాన్న అక్షంతలేసి దీవించేసిన తర్వాత పెద్దనాన్న పెద్దమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది అనమాట మా చిట్టి చెల్లి. వీళ్ళు మా మామయ్య అత్తయ్య. ఇంకొక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. Because మా బాబాయ్ మా మావయ్య చిన్నప్పటి నుంచి చాలా బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరు, ఇప్పటికీ స్టిల్ అలానే ఉన్నారు. మా బాబాయ్ మా మావయ్య వాళ్ళలా మా మావయ్య వాళ్ళ పిల్లలిద్దరూ మా తమ్ముడు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అన్ఎక్స్పెక్టెడ్ మ్యాచింగ్. మా చెల్లి హాఫ్ శారీలో ఉన్న కలర్సే మేమిద్దరం మళ్ళీ సెపరేట్ సెపరేట్గా వేసుకున్నాము. అనుకోలేదు అలా వేసుకోవాలని. కాకపోతే మా చిన్న చెల్లి ఏమనుకుందంటే మీరే అలా కావాలని తీసుకొచ్చారు మ్యాచింగ్ అవ్వడానికి హాఫ్ శారీ అని చెప్పింది. సర్లే ఎవరో సంగతి మనకెందుకని మేము మాత్రం ఫోటోలు దిగడానికే డెడికేట్ చేసాము ఈ ఫంక్షన్ మొత్తం. ఫంక్షన్ చేర ఒక సింహాసనంలో ఫీల్ అయిపోయారు మా తమ్ముడు చెల్లి. హాఫ్ శారీ తర్వాత ఈ కలర్ శారీ కట్టాము. శారీ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్గా కంఫర్ట్గా లైట్ వెయిట్గా ఉంది. స్టిల్స్ తీయాలి రామా అని ఫోటోగ్రాఫర్ అంటే మీకెందుకు అంకిల్ కష్టం నేను ఉన్నాను కదా అని ఫోటోగ్రాఫర్ చెప్పకుండానే టకటకా ఒక ఫైవ్ స్టిల్స్ ఇచ్చేసింది. వీడే ఇద్దరు అక్క చెల్లెళ్ళ ముద్దుల తమ్ముడు. ఫంక్షన్ హడావిడంతా కంప్లీట్ అయ్యి చుట్టాలందరూ సర్దుకున్నాక మేమందరం వెళ్ళి భోజనం చేయడానికి కూర్చున్నాం. అత్తయ్య, నేను, అమ్మ, అమ్మమ్మ, చెల్లి, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, డాడీ అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినేసామండి లంచ్. చెప్పాను కదండి మా చిన్న చెల్లి ఫంక్షన్ రోజే మా చెల్లి బర్త్డే కూడా. మా బాబాయ్ సర్ప్రైజ్ చేశారు. ఎవరికి చెప్పలేదు, కనీసం కేక్ తీసుకొస్తున్నట్టు కూడా ఎవరికి చెప్పలేదు. సో మా చెల్లి చాలా సర్ప్రైజ్ అయింది.
ఎందుకో తెలియదు కానీ ఇన్ని ఇయర్స్ నుంచి బర్త్డే చేస్తున్నా ఈ బర్త్డేకి మాత్రం మా చెల్లి చిన్నపిల్లలా ఫీల్ అయిపోయింది. అక్షింతలు వేసేటప్పుడు కేక్ మీద పడిపోతే కేక్ తినడానికి ఉండదని కేక్ మీద పడకుండా జాగ్రత్తగా వేయమని చెప్తుంది మా డాడీ వాళ్ళకి. కేక్ మీద పడకుండా ఉండాలంటే నువ్వు ముందు కూర్చో అమ్మ తల్లి అని మా బాబాయ్ కూర్చోబెట్టి మరీ అక్షింతలు వేశారు. చివరిలో మా అత్తయ్య వాళ్ళిద్దరు కూడా అక్షింతలు వేశారండి. లాస్ట్ బట్ not least మా అన్నయ్య కూడా చివరికి బ్లెస్ చేశాడు. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.